రాష్ట్రంలోని దివ్యాంగులకు సదరం సర్టిఫికెట్లు అందజేయడానికి ఏపీ ప్రభుత్వం దరఖాస్తు ప్రక్రియను జూలై 3 నుంచి ప్రారంభించింది. సెప్టెంబర్ 30 వరకు సదరం స్లాట్లు అప్లై చేసుకునేందుకు అవకాశం కల్పించింది. ఈ మేరకు సదరం హెల్త్ నోడల్ అధికారి గ్రామ, వార్డు సచివాలయాలు డైరెక్టర్కి లేఖ రాశారు. మీ సేవ లేదా గ్రామ సచివాలయాల్లో సదరం క్యాంప్ స్లాట్లు బుక్ చేసుకోవచ్చు. ఇంతకు ముందు సదరం సర్టిఫికెట్లకు స్లాట్ బుక్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉండేది. కానీ ఎంతో ఈజీగా ఈ స్లాట్ బుక్ చేసుకునే వెసులుబాటును అందుబాటులోకి తీసుకువచ్చింది కూటమి ప్రభుత్వం. శారీరక వైకల్యం, మానసిక లోపాలు, కంటి చూపునకు సంబంధించి దృష్టి వైకల్యం, ఇతర లోపాలతో బాధపడే వారికి వైకల్యాన్ని నిర్ధారిస్తూ అందజేసేదే సదరం సర్టిఫికెట్. దీనిని ప్రైవేటు వ్యక్తులు, వైద్యులు కాకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వివిధ రకాల కొలమానాల ప్రకారం నిపుణులైన వైద్యులు జారీ చేస్తారు. ఏదైనా ప్రమాదం జరిగి అవయవాలు కోల్పోయిన వారికి, ఆర్థో, అంధత్వం, వినికిడి, మానసిక రుగ్మతలతో బాధపడుతున్న వారికి ప్రభుత్వం సదరం సర్టిఫికెట్ జారీ చేస్తుంది. గతంలో బోగస్ సర్టిఫికెట్లు జారీ చేసిన నేపథ్యంలో అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు చేపడతామని ప్రభుత్వం పేర్కొంది.